హాయ్ అండి, రీసెంట్గా మేము యాగంటి క్షేత్రం వెళ్ళాము. ఇక్కడ కోనేరులో స్నానం చేసి ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి వెళ్ళామండి. కిందకు వచ్చిన తర్వాత ఇక్కడ నందీశ్వరుడు ఉన్నాడు. ఇక్కడ ప్రతి 20 సంవత్సరాలకి అంగుళం పెరుగుతూ ఉంటుందంట ఈ నందీశ్వరుడు. ఇక్కడ చుట్టుపక్కల అంతా కొండలు చెక్కినట్టుగా ఉన్నాయండి, భలే ఉన్నాయి. ఇక్కడ కొండపైకి మెట్లు ఎక్కి పైన వీరబ్రహ్మస్వామి పీఠకం అయితే ఉందండి. రెండు కొండల మధ్య ఇక్కడ చిన్న గృహలా ఉంది. ఇక్కడ శివలింగం అయితే ఉంది. ఈ కొండపై చిన్న అఖండ దీపం వెలిగిస్తారంట. చాలా బాగుంది ఈ ప్లేస్ అయితే. మీరు ఎప్పుడైనా చూసారా ఈ యాగంటి క్షేత్రం? చూస్తే కామెంట్ చేయండి. ఈ యాగంటిలో చూడవలసిన ప్రదేశాలు చాలా ఉన్నాయి. ఇక్కడ పాయింట్ ఆఫ్ వ్యూ చాలా బాగుంది ఇక్కడ నుంచి.